తడ్కల్ సెక్టార్ పరిధిలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించిన డిపిఎం డాక్టర్ మల్లేశం సానరకపు వరి ధాన్యం కొనుగోలు చేయరా అని అధికారులను నిలదీసిన రైతన్నలు. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండల పరిధిలోని తడ్కల్ పరిసరాల గ్రామాల్లో ముర్కంజల్, డోక్ బాన్సువాడ, పిఎం దామరగిద్ద, జంబ్లింగ్ కిషన్పూర్ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం డిపిఎం డాక్టర్ మల్లేశం ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డిపిఎం కొనుగోలు కేంద్రంలో పలు రికార్డులను పరిశీలించి వరి ధాన్యం తేమ శాతాన్ని పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల్లో ప్రభుత్వం నిర్దేశించిన తేమ శాతం వచ్చిన వరి ధాన్యాన్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెనువెంటనే తూకం నిర్వహించి రైస్ మిల్స్ కు తరలించాలని సీసీలకు ఆదేశించారు. సన్న రకం వరి ధాన్యం పండించిన రైతన్నలు డిపిఎంను వారి ధాన్యాన్ని కొనుగోలు చేసే దిశగా చర్యలు తీసుకోవాలని రైతన్నలు డిమాండ్ చేశారు. కొనుగోలు చేయని ఎడల కొనుగోలు కేంద్రంలో తూకాన్ని నిలిపివేసి ధర్నా నిర్వహించి కలెక్టర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఏపీఎం కృష్ణయ్య, ఏఈఓ హనుమన్లు, సీసీలు రేణుక, సంతోష్, అనసయ్య, కల్లప్ప, ఐకేపీ సిబ్బంది సుమాదేవి, సవిత, సావిత్రి, రైతులు రెడ్డి, కిసన్న రెడ్డి, నారాయణ రెడ్డి, సదవ్, తోమ్రే, బాలప్ప, బన్సీ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మేము కూడా ఇక గవర్నమెంట్ ఆదేశాలతోనే చేసుకున్నాం కదా సార్.
ఏమంటే చేసినాం కదా మేము.
మేము మీరు కూడా ఇక్కడ ఇంత సన్నం ఉన్నది మరి ఎట్లా అని మీరు కూడా రాసి పంపితే మా నిజం పడతారు కదా వాళ్ళు. మేము కూడా చెప్తాము, మీరు ఏంటి మేము తీసుకోకపోతే ఏమన్నా ఇస్తాము.
నీడ్ ఉందని చెప్తాం మేము.
అది మీరు చెప్తేనే అవుతుంది. ఇప్పుడు మీరు కూడా మీరు రాసేయండి, మేము కూడా రాసి ఇస్తాము.
మీదేమైనా సాయం అయితేనే కదా సార్ మేము ముంగడ పోనికి.
ఓకే అండి, మీరు ఏమైనా రిప్రజెంట్ ఇస్తే నేను పై వాళ్ళ సబ్మిట్ చేస్తాను.
మేము రాసి ఇస్తాము ఎంఆర్ఓ. మీరు కూడా మేము ఇక్కడ విజిట్ చేసినాము, సన్న వడ్లు ఇంత ఉన్నాయి ఈ కేంద్రంలో, రైతులు ఇక్కడ మా దగ్గర వచ్చారు, మేము కూడా ఇగో ఇంత ఉన్నాయని చూసామని మీరు కూడా రాసేయండి, మేము పోయి ఇస్తాం. మెంబర్ కూడా మేము అక్కడ ఇస్తాం.
రాసిస్తే రిపోర్ట్ చేస్తాం మేము కూడా. ఎందుకంటే మేము మాకున్న ఆదేశాల ప్రకారం, గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం ఇక్కడ దొడ్డియే తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ మండలంలో 7 సెంటర్లు ఉన్నాయి, 7 దొడ్డియే ఉన్నాయి. సన్నయి మండలికి ఇవ్వలేరు.
మరి ఇంట్లో ఇక్కడ పండించిన వాళ్ళు ఎక్కడ పోలే కదా సార్?
మీరు అక్కడ
ఇక్కడ పండించిన వాళ్ళు ఎక్కడ పోవాలి?
మీరు
అది చెప్తేనే తెలుస్తుంది కదా మనకు.
పై ఆఫీసర్
మరి అది పండియకూడదు అంటే పండియకుంటాం కదా, పండించి ఇంత పరిచయం కాకుంటే మరి
విజిట్ చేసినాము. మీరు
డెక్కన్ సాయి సంగం సార్.
ఎక్కడ ఎవరు?
డెక్కన్ అనేది ముర్కుంజాలు ఉంటుంది సార్. సాయి సంగం అనేది జంగికే సార్. అయితే దాంట్లో ఎక్కువ శాతం డెక్కన్కి పోయింది సార్.
ఇప్పుడు కమిటీ, ఇప్పుడు నా కమిటీ ముగ్గురు ఉన్నారు ఇక్కడ, సావిత్రి, సవిత, సుమాదేవి ముగ్గురేనా? సి ఒకరు, ఇద్దరు కమిటీ అంతే, ఇద్దరేనా?
బుక్ కీపర్ సార్.
ఏం పేరు బుక్ కీపర్? సుమాదేవి. సి ఎవరు? సీఏ కమ్ బుక్ కీపర్ నువ్వేనా? ట్యాబ్ ఎంట్రీ ఎవరు చేస్తారు? ఓకే, ముగ్గురే. ఇంత రిజిస్టర్ అటెండెన్స్.
అటెండెన్స్ ఇస్తుంది సార్.
నైట్ వాచ్మెన్ పెట్టారు ఎవరిని? నైట్ వాచ్మెన్ ఉందా మేము?
ఏం లేదు సార్.
ఓకే, సావిత్రి కమిటీ సవిత బుక్ కీపర్ ఈమె. పొద్దున్న రాగానే పెట్టి సంతకాలు ఫస్ట్ పెట్టాలి. టోకెన్ ఇచ్చారా? ఏ ఉన్నారా? టోకెన్ ఇచ్చారా నీళ్ళకి? మాస్టర్ వచ్చినాయి నీళ్ళు. ఇప్పుడు మనకి బిలో మాస్టర్ ఎంత ఉంది? ఎంట్రీ చేయాలి రోజు. అంటే బిలో అంటే బిలో 17 బిలో ఉన్నాయి, అబోవ్ ఎన్ని ఉన్నాయి అనేది అది
బంధు పడలేదు. మేము గవర్నమెంట్కు ఏం వ్యతిరేకంగా మాట్లాడకొచ్చినాము, అది బాధలో ఉన్నాం. రైతు అప్పులు సప్పులు చేసి బీపీటీ ఏమంటే సన్న రకం వేసినాం. గవర్నమెంట్ ఆదేశాలు 500 బోనస్ ఇస్తా అంటే ఆ సన్న రకంకు ఇక్కడ ఆర్డర్ ఇవ్వకుండా పెద్ద బాధ అవుతున్నది మాకు. ఎక్కడైనా మీరు ఇది దానికి పాలు చేసి మా అడ్లు కొని తీసుకుపోవాలా గవర్నమెంట్ అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఉద్యమంలో మేము దాంట్లో పాల్గొంటాం. ఉండదు, ముందే బాధలు ఉన్నాం మేము. మాకు బోనస్ ఆశతోని మేము బీపీటీ ఆర్డర్లు చేసుకొని ఇక్కడ బీపీటీ ఆర్డర్ రాలేదంటే పెద్ద సెంటర్ ప్యాడీ ఇది, తడ్కల్ పెద్ద ఏరియా ఇది ప్యాడీకి కంటి మండలంలో తడకలని ఉన్నది ప్యాడీ. మరి ఇక్కడ 10-12 లోడు బీపీటీ ఆర్డర్లు చేసుకున్న రైతులంతా గవర్నమెంట్ మాట అయింది. మరి ఈ రోజు ఇక్కడ ఆర్డర్ రాలేదని చెప్పుడు చాలా బాధాకరం ఇది. అన్ని సెంటర్ల తెలంగాణలో మొత్తం సెంటర్లో బీపీటీ తీసుకోపోతున్నారు. మరి తడకంటేనే మేము కాటా ఇంకా ఆర్డర్ లేదన్న మాట బాధాకరం ఇది. ఇది మీరు ఏదైనా చేసి కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి మా అడ్లుని కొనుక్కో.